భారీ అంచనాల మధ్యన రిలీజ్ అయిన సినిమా ఆ అంచనాలను సైతం అధిగమించి ప్రపంచవ్యాప్తంగా వసూళ్ల మోత మోగిస్తోంది. ఇప్పటికే ఈ చిత్రం వసూళ్లలో వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకుంది. ఇండియన్ ఫిలిం హిస్టరీలోనే ఇంత వేగంగా ఈ మార్కును అందుకున్న సినిమా మరొకటి లేదు. మీడియా, సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి తెగ బజ్ నడుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాకు నార్త్ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. సినిమా రిలీజ్ అయ్యి వారం రోజులు దాటినా కానీ ఇంకా అక్కడ పుష్ప డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. ఇప్పటికీ థియేటర్స్ దగ్గర జనం క్యూ కడుతున్నారు. ఇంత బజ్, ఇన్ని కలెక్షన్స్ వచ్చినా కానీ అల్లు అర్జున్ మాత్రం ఇంతటితో సంతృప్తి చెందట్లేదు. ఆల్ టైమ్ రికార్డుల మీదే తన గురి అన్నట్లుగా కనిపిస్తోంది. పుష్ప టూను ఇంకొంచెం పుష్ చేస్తే బాహుబలి టూ పేరిట ఉన్న highest grossing movie of India రికార్డును అందుకుంటుందని బన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అందుకే రిలీజ్ తర్వాత కూడా సినిమాను గట్టిగా ప్రమోట్ చేయాలనుకుంటున్నాడు. నేషనల్ మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడంతో పాటు సక్సెస్ మీట్ల పేరుతో ప్రమోషనల్ ఈవెంట్లను ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. బెంగళూరులో కూడా ఒక ఈవెంట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండు ఈవెంట్లు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. రిలీజ్కు ముందు ప్రమోషన్స్ పేరిట ఒక్కడే చాలా రాష్ట్రాలు కవర్ చేశాడు. కానీ ఇప్పుడు సక్సెస్ మీట్స్ పెట్టి వెయ్యి కోట్ల విజయ గర్వాన్ని ప్రేక్షకులతో పంచుకోవాలని చూస్తున్నాడు బన్నీ. ఈ క్రమంలో ప్రమోషనల్ ఈవెంట్లు పెద్దగా జరగని రాయలసీమలో ఒక ఈవెంట్ పెడుతున్నారు. Pushpa two కథ నడిచేది చిత్తూరు జిల్లా నేపథ్యంలోనే కాబట్టి తిరుపతిలో ఈవెంట్ అనుకుంటున్నారట. పుష్ప రిలీజ్ అయినప్పుడు కూడా సక్సెస్ మీట్ అక్కడే జరిగింది. ఇంకో ఈవెంట్ ఆంధ్ర ప్రాంతంలో ఉండొచ్చు. ఇలా రాబోయే రెండు వారాల్లో సినిమాను గట్టిగా ప్రమోట్ చేసి లాంగ్ రన్ ఉండేలా చూడాలని Pushpa two టీం ప్లాన్ చేస్తోంది. పైగా పుష్ప సినిమాకు పోటీగా ఇప్పట్లో భారీ బడ్జెట్ సినిమాలేవీ రిలీజ్కు రెడీగా లేవు. ఈ క్రమంలో క్రిస్మస్ సెలవులను కూడా Pushpa two ఉపయోగించుకోవాలనుకుంటోంది. ఆ సమయంలో చిన్న చిన్న సినిమాలు రిలీజ్ అవుతున్నప్పటికీ తమ చిత్రానికి ఉన్న రీచ్ దృష్ట్యా వసూళ్లు బాగానే ఉంటాయని భావిస్తున్నారు. ముఖ్యంగా నార్త్ ఇండియాలో Pushpa two హిందీ వెర్షన్ యాభై రోజుల దాకా జోరు చూపిస్తుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో టికెట్ ధరలు తగ్గాయి కాబట్టి ఇంకాస్త వసూళ్లు పెరిగే అవకాశం ఉందని అనుకుంటున్నారు. ఇక ఏమవుతుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.